నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు వృషభ రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి కోసం తెలుసుకునే ముందుగా ఈ వృషభ రాశి కిందకి ఏ నక్షత్రాలు వస్తాయి, ఏంటి అని మనం తెలుసుకున్నట్లయితే మాత్రం కృత్తిక 2, 3, 4 పాదములు, అలాగే రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు మనకి ఈ వృషభ రాశి కిందకు వస్తాయి. సో, వృషభ రాశి వాళ్ళ కోసం మనం తెలుసుకునేటప్పుడు ముందుగా నేను ఒక ప్రేక్షకులందరికీ కూడా మరి ముఖ్యంగా నేను మరీ మరీ చెప్తున్నది ఏంటంటే, మనం ఈ నెలలో ముఖ్యంగా ఈ నేపాల్ జ్యోతిష్యం అనేది మీకు ఈ థంబ్‌నెయిల్‌లో పెట్టాను. ఏంటి నేపాల్ ఈ జ్యోతిష్యం అని చెప్పి కొత్తగా మీరు చాలామంది చూస్తున్నారు. నేను వాళ్ళందరికీ తెలియజేయడం ఏంటనేది ఏంటంటే, మన పక్కనే ఉన్నటువంటి నేపాల్ దేశంలోని అది మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎన్నో గుళ్ళు అంటే మందిరాలు మనం చూసుకున్నట్లయితే ఆధ్యాత్మికమైనటువంటి శ్రీ పశుపనాథ టెంపుల్ అనేది మనకి అంటే ప్రతి సంవత్సరం కూడా మోదీ గారు వెళ్ళి దర్శనం చేసుకుంటారు. నేపాల్ వెళ్ళి శివుడి తాలూకా గుడి ఎంతో జీవితంలో మనిషి ఒక్కసారైనా వెళ్ళి నేపాల్ వెళ్ళి ఈ పశుపనాథ ఆలయాన్ని దర్శనం చేసుకోవాలి, హారతిని చూడాలి. మనకి కాశీ ఎంతైతే ప్రసిద్ధి చెందిందో దాని కన్నా ఎక్కువ రెట్లు మనకి ఈ పశుపనాథ ఆలయం తాలూకా విశేషాలు ఎక్కువగా ఉన్నాయి. అది మనది అనేది ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే 1400 సంవత్సరాల నుంచి కూడా విష్ణుమూర్తి తాలూకా గుడి అంటే ఆ విష్ణుమూర్తి ఆ నీటిలో తేలియాడుతూ ఉంటాడు. అది ఇప్పటికీ కూడా శాస్త్రవేత్తలు కూడా తెలియటం లేదు. ఆ నీటిలో తేలియాడుతున్నటువంటి విష్ణుమూర్తి తాలూకా విగ్రహం గత 1400 సంవత్సరాల నుంచి కూడా ఉన్నది అంటే మాత్రం ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మికమైనటువంటి వింతలు, అలాగే యునెస్కో వాళ్ళు చెప్పినటువంటి 151 గుళ్ళు అవి కొన్ని వేల సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయనేది కూడా తెలియటం లేదు. వాళ్ళు కూడా ఇప్పటికీ కూడా కనిపెట్టలేకపోతున్నారు. అంటే అంత పురాతనమైనటువంటి గుళ్ళు కూడా అక్కడ ఉన్నాయి మనవి. ముఖ్యంగా సీతాదేవి పుట్టిన స్థలం కూడా మనకి నేపాల్‌లోనే ఉంది. సో, ఎంత ఆధ్యాత్మికమైనటువంటి ఈ నేపాల్‌లో జ్యోతిష శాస్త్రానికి కూడా సంబంధించినటువంటి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనకి ప్రపంచ దేశాలు మొత్తం మీద చూసుకున్నట్లయితే మాత్రం జ్యోతిష శాస్త్రంలో 99 పాయింట్ సక్సెస్ రేట్ మనకి ఎక్కువగా నేపాల్ జ్యోతిష శాస్త్రంలో జరుగుతుందనేటువంటిది విషయాల్లో మనం ఎటువంటి శక్తి లేదు. అంటే అంత అద్భుతమైనటువంటి జ్యోతిష శాస్త్రం మనకి నేపాల్‌లో కూడా ఉన్నది. సో, వాళ్ళు మనకి ఈ 2024లో ఎలా ఉండబోతుంది, ఏంటి అనేవి చాలా క్లుప్తంగా వివరించారు. మనం రీసెర్చ్ చేసినప్పుడు అవన్నీ కూడా మీకు కూడా నేను చెప్తాను. మరి ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంది, ఏంటి 2024లో అని మరీ ముఖ్యంగా దీనికి సెపరేట్ వీడియో ఒకటి చేస్తాను 2-3 రోజుల్లో వృషభ రాశి వాళ్ళ కోసం. నేపాల్ జ్యోతిష్ వాళ్ళు ఏం చెప్పారు? ఎలా ఉండబోతుంది? ఏంటి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది? అన్నీ కూడా వివరంగా మీకు నేను అది ఒక 25 మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ వీడియో ఉంది. అది తప్పకుండా ప్రజెంట్ చేస్తాను. ఈ జూన్ నెలలో కూడా ఎలా ఉండబోతుంది? జూన్ నెల నుంచి ఎలా ఉండబోతుంది అనేది కూడా తెలియజేశారు. ఆ విషయం కూడా మనం ఇప్పుడు చర్చించుకుందాము. సో, అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా చాలా మంచి మంచి వీడియోలు, చాలా మంచి మంచి విషయాలు ఇవన్నీ కూడా అంటే ఇప్పటిదాకా కూడా మీరు తెలుగులో ఎప్పుడు కూడా చూడనటువంటి మంచి మంచి విశేషాలు గాని, విననటువంటి విషయాలు గాని అన్నీ కూడా నేను మీకు చాలా చక్కగా వివరిస్తాను. ప్రతీదీ కూడా మీ లైఫ్‌కి సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా 90% సక్సెస్ రేట్‌గా నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను కాబట్టి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని మాత్రం రాయడం మర్చిపోకండి. సో, ఈ ఈ జూన్ నుంచి కూడా మనకి ఈ వృషభ రాశి వాళ్ళకి జూన్ నెలలో ఎలాగున్నదని మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఈ పిల్లల విషయంలో అంటే చదువుకునేటువంటి పిల్లల విషయంలో చదువు విషయంలో చాలా అద్భుతంగా ఉంది. అలాగే హెల్త్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే మాత్రం చిన్నది ఈ ఆయాసం గాని, ముడుకులకు సంబంధించింది గాని, నడువానికి సంబంధించింది గాని, ముఖ్యంగా ఉద్యోగస్తులు, గృహిణులకి కొంచెం ఈ హెల్త్‌కి తాలూకా ఇబ్బంది అనేటువంటి స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు జూన్‌లో ఉన్నాయి కాబట్టి, మీరు సమయానికి ఒక మంచి వైద్యుని సంప్రదించి, అలాగే టైంకి మందులు, ఆహారం తీసుకొని కొంచెం విశ్రాంతి తీసుకున్నట్లయితే మాత్రం చాలా అంటే ఈ నెలలో కొంచెం హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యి, ఇక్కడి నుంచి మీకు కొంచెం ఇబ్బందులు గురే అవకాశం ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్‌లోనే మీరు కొంచెం టైంకి మందులు, ఆహారం, విశ్రాంతి తీసుకున్నట్లయితే మాత్రం లైఫ్ అనేది ఇంకా చాలా అద్భుతంగా చాలా బాగుండే అవకాశాలున్నాయని మనకి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ ఉన్నా సరే, లేదంటే కోర్టు వ్యవహారాల్లో గాని, లేదంటే చిన్న చిన్నటువంటి భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్సు, అలాగే అన్నదమ్ముల గొడవలు, ఆస్తి తగాదాలు, లేదా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఎవరికైతే డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉన్నదో వాళ్ళకి జూన్ నెలలో కొంచెం రిలీఫ్‌నెస్ అనేది దొరికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా వీళ్ళు అనుకునేటువంటి మొదలు పెడదాం అనుకునేటువంటి కార్యక్రమాలు కొత్తగా ఏవైతే ఉన్నాయో, లేదంటే వీళ్ళు ఏవైతే వీళ్ళు మనసులో ఏవైతే కోరికలు ఎక్కువగా ఉన్నాయంటే కొంతమందికి జాబ్ పరంగా గానీ, కెరియర్‌లో సక్సెస్ అవ్వాలని చెప్పి, లేదంటే ఏదైనా షాప్ పెడదామని గానీ, లేదంటే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందామని ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి జూన్ నుంచి కూడా సక్సెస్ అనేవి వీళ్ళకి జరిగే అవకాశాలు వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆదాయం కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగయ్యే అవకాశాలు ఈ జూన్ నెల నుంచి ఉన్నాయని చెప్పి మనకు వాళ్ళు తెలియజేయడం జరిగిందండి. ఇంకా చాలా మరిన్ని విషయాలు మీకు వృషభ రాశి వాళ్ళు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా నేను మీకు చక్కగా ఒక హాఫ్ అన్ అవర్‌లో వీడియో చేస్తున్నా. తప్పకుండా చూడండి. 2, 3 రోజుల్లో రిలీజ్ అవుతుంది. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా ఈ నెల, ఈ జూన్ నెల నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరికైతే ఈ మ్యారేజ్ సంబంధాలు కొంచెం లేట్ అవుతున్నాయో వాళ్ళకి జూన్‌లో కొంచెం మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు తప్పకుండా రిజ్యూమ్స్ పెట్టుకోండి. జూన్, జూలైలో మీకు కొంచెం ఆ కంపెనీల్లోని జాబ్స్ వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఓవరాల్‌గా చూసుకుంటే మనకి వృషభ రాశి వాళ్ళకి ఈ జూన్ నెల అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. చాలా బాగుండబోతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ నెల కొంచెం అవకాశం ఉన్నట్లయితే మాత్రం ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ నెల 4 వారాలు కూడా అవకాశం ఉంటే మాత్రం మీరు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల ఆరోగ్యపరంగా గాని, మరి ఏ ఇతర ఇబ్బందులు కలుగుతున్నా, లేదంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నా, లేదంటే ఏవైనా సరే ఇబ్బందులు కలుగుతున్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి ఆంజనేయ స్వామి దయ వల్ల మీకు చాలా చక్కగా ఉండే అవకాశాలున్నాయి కాబట్టి ఈ యొక్క ఆరాధన చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దిలీప్. మరిన్ని విషయాలు చక్కగా వివరించుకుందాం.